రాష్ట్రంలో గత రెండు రోజుల నుంచి పేపర్ చూస్తున్నాము గత ప్రభుత్వం తలపెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలకు వైఎస్ శ్రీకారం చుట్టారు దానికి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీ ఎన్ఎంసి పర్మిషన్ ఇచ్చినా సరే మేము మా వద్దు అని చెప్పేసి వీళ్ళు స్వయానా లెటర్ రాసి పంపించడం జరిగింది దీనివల్ల వైద్య విద్యార్థులు చాలా నష్టపోతారు గత ప్రభుత్వంలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దాదాపు ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు విజయనగరం మచిలీపట్నం రాజమండ్రి నంద్యాల ఏలూరు ఈ కాలేజీలన్నీ కూడా దాదాపు స్టార్ట్ చేసి ఫస్ట్ ఫేజ్లో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి అందుబాటులో తీసుకొచ్చారు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి పాడేరు మార్కాపురం మదనపల్లి పులివెందుల ఆదోని వీటికి స్ట్రక్చర్ మొత్తం కట్టేసి ఎన్ఎంసీకి పర్మిషన్స్ అప్లై చేసి ఈ లోగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది వీళ్ళందరూ కూడా ఈ స్టార్ట్ చేస్తే ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పేసి దాన్ని మాకు ఎన్ఎంసి జాతీయ మెడికల్ కౌన్సిల్కి లెటర్లు రాసి ఇచ్చిన సీట్లను కూడా యాభై సీట్లు కూడా మేము నడపలేమని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పింది కావున ప్రజలందరూ గమనించాలి దీనివల్ల వైద్య విద్యార్థులందరూ కూడా చాలా సీట్లు కోల్పోతారు అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పిడుగురాళ్ళ వినుకొండ పాలకొల్లు నర్సీపట్నం పార్వతీపురం బాపట్ల అమలాపురం వీటికి కూడా శ్రీకారం చూడటానికి దాదాపు ఫస్ట్ ఫేజ్లోనే ఒక కాలేజీకి నాలుగు వందల యాభై దగ్గర నుంచి ఐదు వందల కోట్లు కేటాయించి దీన్ని మంచి ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్లారు కానీ ఈ కుట్రల వల్ల రానేకుండా పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇచ్చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది కానీ కూటమి ప్రభుత్వం అలా చేయడం వల్ల వైద్య విద్యార్థులకు చాలా బాలం పెరుగుతుంది తీవ్రంగా నష్టపోతారు సీట్లు కూడా